జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్ వెంగళరావు, రాష్ట్ర కన్వీనర్లు ఎలగల నూకాలమ్మ, వై నాగేశ్వరరావు శ్రీకాకుళం నుండి తిరుపతి వరకు బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాట రథయాత్ర ఈ నెల ఇరవై ఒకటిన ఏలూరు విచ్చేస్తున్న సందర్భంగా యాదవ కళ్యాణ మండపం నందు ఆదివారం ప్రెస్ మీట్ లక్కోజు రాజగోపాలాచారి ఆధ్వర్యంలో జరిగింది. ఇరవై ఒకటిన స్థానిక పాత బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి అక్కడ నుండి ర్యాలీగా జూట్మిల్ దగ్గర జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ బహిరంగ సభ నిర్వహిస్తామని తెలియజేశారు. రథయాత్రకి బహిరంగ సభకి బీసీ సంఘ నాయకులు, బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాదవ్ సంఘ జిల్లా ఉపాధ్యక్షులు కుసూరి గోపాలకృష్ణ, జిల్లా నాయి బ్రాహ్మణ సంఘ సెక్రటరీ కింజంగి రాజు, తూర్పు కాపు సంఘ అధ్యక్షులు అబ్బిరెడ్డి రంగం ముత్యాలు, జిల్లా యువజన సంఘ నాయకులు ఎల్లపు మోజేష్, ఎచ్చర్ల ఉమామహేశ్వరరావు, ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా నాయకులు పామర్తి యేసురాజు నాయకులు పాల్గొన్నారు.
ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జయప్రదం చేయాలి బీసీ సంక్షేమ రథయాత్ర, జయప్రదం చేయాలి రథయాత్ర. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీ హక్కుల కోసం మరో స్వతంత్ర పోరాటం రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంగళరావు గారు, ఎలగల నూకాలమ్మ గారు, ఆవుల నరసింహారావు గారు, వై నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మన బీసీ హక్కుల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం వారు ఎండనగా వాననగా పాదయాత్ర చే రథయాత్ర చేస్తూ రేపు ఇరవై ఒకటో తారీఖు ఏలూరు వస్తున్నారు. వారికి స్వాగతం చెప్పి జ్యోతిబా పూలే విగ్రహాలకి పాలాభిషేకంతో పాటు వారికి నివాళులర్పించి బీసీలు ఉద్దేశించి మాట్లాడే బహిరంగ సభకి బీసీ సోదరులు, జిల్లా యావత్తు బీసీలు, బీసీలో ఉన్న కుల కులాలందరూ పెద్దలందరూ కూడా రేపు వారికి స్వాగతం పలకడానికి రావాలని, అలాగే మీటింగు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మీటింగు మన కోసం, మన పిల్లల కోసం, మన హక్కుల కోసం, రాజకీయంగా మన భవిష్యత్తు కోసం చేపట్టారు. ఇది అన్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్నో కష్ట నష్టాలు వహిస్తూ ఈ పాదయాత్ర రథయాత్ర చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మన బీసీ సోదరులందరూ రావాల్సిందిగా కోరుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు అర్బన్.
ఈ నెల ఏడవ తారీఖు నుంచి ఇచ్చాపురం నుండి కూడా చిత్తూరు వరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లంగ్ లంగ్ లాకా వెంకట వెంకటరావు గారి యొక్క నేతృత్వంలో బీసీ రథయాత్ర, బీసీ సమస్యల మీద ఈ రథయాత్ర ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఒకటో తేదీన రాజమండ్రి నుంచి బయలుదేరి తాడేపల్లి మీ- తాడేపల్లిగూడెం మీదుగా ఏలూరు స్థానిక జూట్మిల్ సెంటర్లో ఉన్నటువంటి శ్రీమతి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాల దగ్గర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ర- అర్బన్ జిల్లా అర్బన్ అధ్యక్షులు మన లక్కోజ్ గోపి గారి ఆధ్వర్యంలో భారీ బీసీ రథయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈరోజు పోస్టర్ రిలీజ్ చేశాం. ఈ యొక్క బీసీ కార్యక్రమానికి యాభై మంది బీసీలందరూ కూడా బీసీ సమస్యల మీద పోరాటం కోసం రాష్ట్ర అధ్యక్షులు లాకా వెంకటరావు గారి నేతృత్వంలో వచ్చేటటువంటి రథయాత్ర కార్యక్రమాన్ని బీసీలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి స్థానిక జూట్మిల్ సెంటర్లో మరి జయప్రదం చేసి కార్య కార్యక్రమాన్ని జయప్రదం చేయమని బీసీ సంక్షేమ సంఘం తరపున కోరుతా ఉన్నాం.
తారీఖున బీసీల ఐక్యత ర్యాలీకి అందరూ తరలి వచ్చి ఈ రథయాత్ర యాత్రని జయప్రదం చేయాలని మన బీసీ సోదరులందరూ ఐక్యతతో ఉండి రాజ్య అధికారం బీసీలు తెచ్చుకోకపోతే ఎన్నటికీ మనం వెనకబడిపోయే ఉంటాము. అదేవిధంగా గ్రహించి మన సోదరులందరూ కూడా ఈ రాజ్య అధికారం కోసం కృషి చేయాలని కోరి ప్రార్థిస్తాను అందరినీ.